మెదక్ జిల్లా అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది కేసీఆర్. పార్లమెంటు సభ్యునిగా గతంలో గెలిచిన కేసీఆర్ అక్కడ బీఆర్ఎస్ బలోపేతానికి కృషి చేశారు. ఎందరో మహానుభావులకు రాజకీయ ఆతిథ్యం ఇచ్చిన మెదక్లో ప్రస్తుతం త్రిముఖ పోటీ నెలకొంది. బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్న ఆ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరవేసేందుకు ఆ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్రంలో అత్యంత ఆర్థిక బాహుబలి అయిన ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని బరిలో నిలిపారు. గతంలో అక్కడ జాయింట్ కలెక్టర్గా, జిల్లా కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉండడంతో పాటు వ్యక్తిగత పరిచయాలు వెంకట్రామరెడ్డిని గట్టెక్కిస్తాయని భావిస్తున్నారు. అదే సమయంలో బీజేపీ నుండి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పోటీలో ఉన్నారు. దశాబ్దాల కాలం నుంచి రాజకీయ అనుభవం, ఏ విషయాన్నైనా కుండబద్దలు కొట్టే నైజం రఘునందన్ రావుది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మేనిఫెస్టోతో పాటు తన వ్యక్తిగత ఇమేజ్, పార్టీ ఓటింగ్తో తన గెలుపు సునాయాసం అని భావిస్తున్నారు. ఆ ఇద్దరికీ తోడు కాంగ్రెస్ పార్టీ తరఫున నీలం ముదిరాజ్ బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా నిలబడి ఓటమి చెందారు. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు అధికారంలో ఉన్న ధీమా మధులో స్పష్టమవుతోంది. చాలా నియోజకవర్గాల్లో సహకరించని క్యాడర్ నీలం మధు విజయావకాశాలను దెబ్బతీస్తోంది. పలు నియోజకవర్గాల్లో ఆ పార్టీ ఎమ్మెల్యేలు లేకపోవడం కూడా కొంత ప్రచారంలో వెనుకబడ్డారు. త్రిముఖ పోటీలో అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ మధ్యనే గట్టి పోటీ నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థి ఎంపిక కూడా గెలుపు అవకాశాలను సన్నగిల్లేలా చేసింది. మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలుపోటములపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల సరళి పూర్తిగా వస్తుంది. మరో 45 గంటల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రస్తుతానికి అందరి దృష్టి మెదక్ పార్లమెంట్ మీద పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో అటు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నియోజకవర్గం, దాంతోపాటుగా నెంబర్ 2గా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొనసాగిన తన్నీరు హరీష్ రావు నియోజకవర్గం కూడా దాంట్లో ఉండటంతో వీటితో పాటు చాలా కీలకమైన నాయకుడిగా వెలుగొందిన వెంకట్రామరెడ్డి ప్రస్తుతానికి పార్లమెంటు బరిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉండటం, అదే సమయంలో బీజేపీ తరఫున రఘునందన్ రావు, వీళ్ళిద్దరు కూడా రాష్ట్రంలోనే ఒక హైఫై ఉన్న వ్యక్తులు. రాజకీయ పరంగా రఘునందన్ రావు, ఆర్థిక పరంగా కానీ వివిధ కాంట్రాక్టుల రూపంగా కానీ ఒక కలెక్టర్గా పనిచేసిన అనుభవం, ఇవన్నీ చూసుకుంటే వెంకటరామరెడ్డి, వీళ్ళిద్దరు కూడా చాలా కీలకమైన వ్యక్తులు ప్రస్తుతానికి మెదక్ పార్లమెంట్ బరిలో నిలిచారు. వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున, రఘునందన్ రావు బీజేపీ తరఫున, నీలం మధు కాంగ్రెస్ పార్టీ తరఫున తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారని చెప్పవచ్చు. వాస్తవంగా ఈ ముగ్గురు అభ్యర్థులు కూడా చాలా కీ రోలు పోషిస్తున్నారు. ట్రయాంగిల్ పోటీ అనేది ప్రస్తుతానికి మెదక్ పార్లమెంట్ పరిధిలో కొనసాగుతుంది. ఓవైపు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వెంకటరామరెడ్డి ఆర్థికంగా సామాజికంగా బలమైన అభ్యర్థి. దాంతోపాటుగా బీఆర్ఎస్ పార్టీ అత్యధిక అసెంబ్లీ స్థానాలు గెలిచిన పార్లమెంట్ నియోజకవర్గంలో ఆయన గెలుపు నల్లేరుపై నడకే అనేది మొదట్లో భావించారు. కానీ కొంత పరిణామాలు చూసుకుంటే మాత్రం రఘునందన్ రావు బీజేపీ తరఫున బరిలో ఉన్న నేపథ్యంలో దుబ్బాకలో గతంలో ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ మొన్న జరిగిన ఎన్నికల్లో ఓడిపోవడంతో కొంత సానుభూతి, దాంతోపాటుగా నరేంద్ర మోడీ మేనియా కూడా రఘునందన్ రావు కలిసి వచ్చే అంశాలుగా అక్కడ చర్చ జరుగుతుంది. వీటితో పాటు బీఆర్ఎస్ పార్టీ కనుక గెలవకపోతే అటు కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తారనే ఒక ఆలోచన క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్న నేపథ్యంలో అవసరమైతే తమ అభ్యర్థి గెలవనప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించాలనే ఒక ఆలోచనతోటి రఘునందన్ రావుకి కొన్ని ఓట్లు క్రాస్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా చర్చ జరుగుతుంది. అంటే అటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కనుక గెలవలేని పరిస్థితి ఉంటే చివరి నిమిషంలో అవసరమైతే బీఆర్ఎస్ ఓట్లు రఘునందనరావుకు వేసైనా కాంగ్రెస్ పార్టీని ఓడించాలనేది ఒక నిర్ణయంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన నీలం మధు కూడా గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు నుంచి కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. నీలం ముదిరాజు వర్గం సంబంధించిన ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండడం, దాంతోపాటుగా సామాజిక వర్గాలు వెంకటరామరెడ్డి రెడ్డి సామాజిక వర్గం, రఘునందన్ రావు వెలమ సామాజిక వర్గంతో నీలం మధు కనుక బీసీ వర్గం నుంచి కాబట్టి బీసీ ఓట్ బ్యాంక్ అంతా కూడా నీలం మధుకి పోలవుతాయి అనే ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ నీలం మధుని ఎంపీ చేసినట్టుగా ఆ పార్టీలో ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే మూడు పార్టీలు తమ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాయి. వీటి తోడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గెలిపించే బాధ్యత తన్నీర్ హరీష్ రావు తన భుజస్కంధాల మీద వేసుకున్నారు. దీంతో పోటీ మాత్రం తీవ్రంగా ఉందని చెప్పవచ్చు. ఓవైపు మాత్రం బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ మద్దతు, దాంతోపాటుగా తాను రాష్ట్రంలో కొనసాగిన వ్యవస్థ కావచ్చు, లేదా దుబ్బాక ఎమ్మెల్యేగా తన వాగ్దాటి కానీ ఇతరత్ర అంశాలు కానీ, గతంలో బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొన్న అంశాలు ఇవన్నీ కూడా తనకు కలిసి వస్తాయని చెప్పి కూడా రఘునందన్ రావు భావిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య నీలం మధు మాత్రం బీసీ ఓట్ బ్యాంకు తనకు అండగా ఉంది. బీసీ ఓట్ బ్యాంకుతో పాటు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో భవిష్యత్తులో పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఉండాలి. దాంతోపాటు నిధుల సమీకరణ ఇవన్నీ చూసుకుంటే మాత్రం తనకే అవకాశం అని చెప్పి కూడా నీలం మధు విశ్వాసం వ్యక్తం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో ట్రయాంగిల్ సిరీస్లో గెలుపు ఎవరిది అనే విషయంలో మాత్రం జూన్ దాకా ఆగాల్సిన పరిస్థితి. మొత్తం మీద పోటీ మాత్రం తీవ్రంగా కొనసాగుతుందని చెప్పవచ్చు.